జీవము కలిగిన దేవుని బిడ్డలారా, మీ అందరికీ ప్రభువైన యేసుక్రీస్తు నామములో వందనాలు, శుభములు తెలియజేస్తున్నాం. దేవాది దేవుడైన యేసుక్రీస్తు దేవుని వాక్యం విన్నాము. భూమిని ఆకాశాన్ని సమస్తము కలగజేసిన క్రీస్తు బోధనము దేవుని బిడ్డలారా, పరిశుద్ధ గ్రంథం నుండి, బైబిల్ గ్రంథం నుండి సృష్టికర్తన దేవుని బోధ. అపోస్తుల కార్యం పంతొమ్మిది అధ్యాయము పదహైదో వచనం. భూమి మీద బతుకున్న మనుషులందరూ చదవండి. సాతాను అంటుంది, నేను యేసును ఎరుగుదును, పౌలును కూడా ఎరుగుదును, యేసును గుర్తెరుగుదును, పౌలును కూడా గుర్తెరుగుదునని సైతాను సైతాను చెప్తుంది. భూమిని ఆకాశమున కలగజేసిన దేవుడు యేసు అని దయ్యానికి తెలుసంట. యేసుక్రీస్తు సేవకుడని అపోస్తుడైన పౌలు గారు తెలుసంట. పౌలు తెలుసంట సైతానికి, దయ్యానికి, భూతానికి, పిశాచికి. ఏం తెలుసు? యేసే దేవుడు ఈ సృష్టిలో, యేసుక్రీస్తు దేవుడు ఒక్కడే అని సైతానికి తెలుసంట. యేసుక్రీస్తు దేవుని సేవకుడు పౌలు గారని తెలుసంట. అపోస్తుల కార్యం పంతొమ్మిది అధ్యాయం పదహైదు వచ్చింది. బతుకున్న పాస్టర్లు, సువార్తికులు, క్రైస్తవులు, క్రైస్తవ నేతలు, సంఘ నాయకులు, సంఘ పెద్దలు చదవండి, మారు మనసు పొందండి. దేవునికి మహిమ కలుగును గాక. చాలామంది నేను రెవరెండు, నేను బిషప్ని, నేను డాక్టరు, నేను ప్రవక్త, నేను అపోస్తలము అని డూప్లికేట్ సర్టిఫికెట్లు తీసుకుంటారు. డూప్లికేట్ సర్టిఫికెట్, డూప్లికేట్ సర్టిఫికెట్ సర్టిఫికెట్లు తీసుకుంటే పాస్టర్ సర్టిఫికెట్ అని డూప్లికేట్, డూప్లికేట్, డూప్లికేట్ అబద్ధ సర్టిఫికెట్లు, అన్యాయమైన సర్టిఫికెట్లు తీసుకొని సైతాను చూస్తుంది, దేవుడు చూస్తున్నాడు. సృష్టికర్త దేవునికి తెలుసు నువ్వు సేవకుడువా కాదని, దయ్యానికి కూడా తెలుసు నువ్వు సేవకుడువా కాదని. జీవము కలిగిన దేవుని బిడ్డలారా, ఈరోజు బతుకున్న నాతోటి జత పని పాస్టర్లారా, పాస్టర్ వేషం వేసుకోకూడదు. పాస్టర్ వేషం, పాస్టర్ అనే వేషము, సేవకుడనే వేషం వేసుకోకూడదు, సేవకుడనే ముసుగు వేసుకోకూడదు. యేసుక్రీస్తు దేవుడు సెలవిచ్చాడు, మీరు సున్నం కొట్టిన సమాధి లెక్క ఉన్నారన్నాడు. ఎవరిని? సేవకుల్ని. కనుక పాస్టర్ వేషం వేసుకోకూడదు, పాస్టర్గా జీవించాలి. సేవకుడి వేషం వేసుకోకూడదు, సేవకుడిగా జీవించాలి. సువార్తికుడిగా వేషం వేసుకోకూడదు, సువార్తికుడిగా జీవించి బ్రతికి క్రీస్తు నామాన్ని కనపరచాలి. ప్రజలకి సేవకుడిగా బ్రతకాలి, ప్రజలకి భూలోకంలో మనుషులకి సేవకుడిగా జీవించాలి. ఈ భూప్రపంచంలో ఆస్తిపాస్తులు ఉన్నవాడు వాడు సేవకుడు కాదు, వాడు పాస్టర్ కాదు, వాడు రెవరెండ్ కాదు.
కనుక దేవుని బిడ్డలారా, అపోస్తుడైన పౌలు గారు ఏమైనా ఆస్తులు ఉన్నవే చెప్పండి. అపోస్తుడైన పౌలు గారు అపోస్తుల కార్యం పంతొమ్మిదో అధ్యాయం పదహైదు వచ్చింది, నేను యేసును గుర్తెరుగుదును, పౌలు కూడా ఎరుగుదనని సైతాన్ చెప్తుంది. అపోస్తుడైన పౌలు గారి జీవితము, బ్రతుకు. అప్పుడు అపోస్తుడైన పౌలు గారు ఎలాంటి జీవితం అండి? హింసకుడు, హానికరుడు కదా అపోస్తుడైన పౌలు, దూషకుడు, రవిడి, గుండా. అపోస్తుడైన పౌలు గారు ఎప్పుడైతే మారు మనసు పొంది యేసు నామములో బాప్తిజం తీసుకున్నానో ఆయన ప్రవర్తన మారిపోయిన, ఆయన నడక, సూపు, క్రియలు మొత్తము లోకాశ అంతా విడిచిపెట్టాడు. అది దేవుని సేవకుడుకుండే లక్షణాలు, పాస్టర్కుండే లక్షణాలు. నువ్వు బిరుదులు పెట్టుకుంటే కాదు, వేషాలు వేసుకుంటే కాదు, దండలు వేసుకుంటే కాదు, శాలువలు వేసుకుంటే కాదు, సన్మానం చేసుకుంటే అస్సలు కాదు. అర్థమైందా? దేవుని సేవకులారా, నాతోటి జత పనివారారా, అపోస్తుడైన పౌలు గారు ఏమంటాడు? నేను పాపిలో ప్రధాన పాపిని అంటాడు. అపోస్తుడైన పౌలు గారు పాపిలో ప్రధాన పాపిని. ఆ బిరుదు పెట్టుకుంటారు ఎవరైనా, మీరు పెట్టుకోండి మరి సేవకులారా. నేను మాత్రం యేసుక్రీస్తు దాసుడని పెట్టుకుంటా, యేసుక్రీస్తు దాసుడు. ఈ భూలోకముల సేవకులు పెద్ద దళితులవుతున్నారు, సేవకులు మోసగాలవుతున్నారు, సేవకులు దొంగలు, సేవకులే వ్యభిచారులు, సేవకులే జైలు, సేవకులే కోర్టు చుట్టూ తిరుగుతున్నారు, అన్యాయం చేసి, మోసాలు చేసి, అబద్ధాలు మాట్లాడి. సేవకుడికి ఏమనుందా? తప్పుడోడు, మా సేవకుడు మంచోడు కాదు, ఎప్పుడు చస్తాడో సేవకుడు, ఎప్పుడు నాశనమవుతాడో సేవకుడు అని సంఘస్థులు చెప్తున్నారండి. సంఘస్థులు చెప్తున్నారు సేవకుని గురించి, పాస్టర్ల గురించి. భూమి మీద ఈరోజు బతుకున్న ప్రతి పాస్టర్ సాక్ష్యం సరిలేదు. పాస్టర్ పాస్టర్ తాను దొమ్మలు కొట్టుకుంటున్నాడు, కానీ యేసు ప్రభు దేవుని దృష్టికి నువ్వు పాస్టర్గా, సేవకుడిగా, సువార్తికుడిగా జీవిస్తున్నావా? సైతాను దృష్టికి సేవకుడిగా, పాస్టర్గా జీవిస్తున్నావా? భూలోకంలో బతుకున్న వారందరికీ కూడా నేను క్రైస్తవుని, క్రైస్తవుని, క్రైస్తవుడిగా జీవిస్తున్నా. క్రైస్తవుడు అంటే విశ్వాసి. నీ విశ్వాసం ఉందా? విశ్వాసగా జీవిస్తున్నావా? క్రైస్తవుడైతే క్రీస్తుని పోలి నడుచుకోవడం, క్రీస్తుని నమ్ముకోవడం. కానీ ఎలాంటి జీవితం, ఎలాంటి బ్రతుకు? జాగ్రత్తగా సుమి, మారు మనసు పొందండి. ఈరోజు భూలోకంలో బతుకున్న పురుషులందరూ, ఈరోజు బతుకున్న స్త్రీలందరూ కూడా మారు మనస్సు పొందండి. ప్రభుని యేసుక్రీస్తు దేవుడు రెండో రాకడ త్వరగా రానంటున్నాడు. వాక్యం చూడండి, అపోస్తుల కార్యం పంతొమ్మిదో అధ్యాయము పదహైదు వచనం. దయ్యం అంటుంది, సైతాన్ అంటుంది, ఏమంటుంది? నేను యేసును గుర్తెరుగుదును, నేను పౌలును కూడా గుర్తెరుగుదును. యేసు అంటే దేవుడని గుర్తెరిగింది సైతాన్. పౌలు సేవకుడని, పాస్టర్ అని, సువార్తికుడని గుర్తుపట్టింది సైతాన్. సైతాన్ సైతాను యేసు ప్రభు దేవుడు సృష్టికర్తన దేవుడు యేసు అని గుర్తుపట్టింది.
పౌలు గారు నిజమైన సేవకుడు, భక్తిపరుడైన సేవకుడు, సువార్తికుడు, ఆత్మలో భారం కలిగిన వాడు. ఆస్తుల మీద మోజు లేదు, డబ్బు మీద మోజు లేదు, బంగారం మీద మోజు లేదు, బట్టల మీద మోజు లేదు, తిండి మీద మోజు లేనే లేదు. అపోస్తుడైన పౌలు గారు చేసిన సేవ పన్నెండు మంది శిష్యులు, యేసు ప్రభు శిష్యులు కూడా చేయలేదే. అపోస్తుడైన పౌలు గారు సువార్తను ప్రకటించి ఏడు సంఘాలు కట్టాడు. సంఘాలు, సంఘస్థులను దోసుకుంటలేరు, సంఘస్థులని కుప్ప చేసుకుంటలేరండి. వేరే సంఘస్థులు వేరే చర్చి వారిని ఆశించారు. అలాంటి సేవ చేశాడు ఆయన. ఏం చేశాడు? భూమి మీద ఏడు సంఘాలు కట్టిన మనగాడు అపోస్తుడైన పౌలు గారు. ఆయన సేవ, ఆయన జీవితము, ఆయన బ్రతికెట్టుందని అందుకే సైతాన్ అంటుంది అపోస్తుల కార్యం పంతొమ్మిది పదహైదులో, నేను యేసును ఎరుగుదును, పౌలు కూడా ఎరుగుదును, మీరు ఎవర్రా దయ్యం వెళ్ళిపోయినట్టు? ఎవరు ఎవరు దయ్యం వెళ్ళిపోయినట్టు? మీరు ఎవరు? ఎక్కడ మీరు? దేనికి సెలవులేరు? డబ్బు ఎక్కువ ఉంటే పాస్టర్వా? ఆస్తి ఎక్కువ ఉంటే పాస్టర్వా? కారు ఉంటే పాస్టర్వా? సూటు బూటు ఉంటే పాస్టర్వా? నెత్తికి కలర్ వేస్తే పెద్ద పాస్టర్వా? కాదు. సైతాని దృష్టికి దేవుని సేవకుడివే కాదు. అపోస్తుడైన పౌలు గారు చెప్తున్నారు, దేవుని దృష్టికి సేవకుడు కాదు. నీ జీవితము, నీ బ్రతికెట్టుంది, మారు మనసు పొందండి. ప్రభునేసుక్రీస్తు దేవుని సేవకుడిగా, యేసుక్రీస్తు దాసుడిగా అని పెట్టుకుంటున్నాను నేను. యేసుక్రీస్తు పనివాడిగా, యేసుక్రీస్తు పనిముట్టిగా, యేసు ప్రభు జీతగానిగా పనిచేస్తున్నా నేనండి. జీతము లేకుండా ఆశించకుండా పనిచేస్తున్నా. ఆస్తుపాస్తులు లేవు, డబ్బులు లేవు, కారు లేవు, ఇల్లు లేవు, బంగారు లేవు, సూటు బూటు లేవు. ఎలాంటి సేవ చేస్తున్నా చెప్పండి. అపోస్తుడైన పౌలు గారు అంటాడు, అన్నము వస్త్రాలు కలిగి ఉంటా మేలు అంటాడు. అపోస్తుడైన పౌలు గారు అంటాడు, ఎండి బంగారు వస్త్రాలు నేను ఆశించలేదు అంటాడు. అపోస్తుడైన పౌలు గారు చెప్తున్న ప్రపంచమున్న బతుకున్న సేవకులకి ఏమంటున్నాడు? నేను బంగారుని ఆశించలేదు, ఎండిని ఆశించలేదు, వస్త్రాలు కూడా నేను ఆశించలేదు ఆశించలేదు. అది సేవకుడంటే అపోస్తుడైన సేవకుడు. అపోస్తుడైన పౌలు గారు జీవితం ఒకసారి చూస్తున్నారు. అపోస్తుడైన పౌలు గారు క్రీస్తు తిన్న దెబ్బల్లో కొదువైంది, నా శరీరమందు తుదముట్టిస్తాని సేవ చేశాడు అపోస్తుడైన పౌలు. దెబ్బలు తింటున్నావా సేవకుడా? దుమ్ము తగలనేడు సేవకుడు, ఇస్త్రీ నలిగినేడు సేవకుడు, చెమట రానేడు సేవకుడు. నీదే సేవ, సుఖభోగాలు పడేది సేవ కాదు, నువ్వు సేవకుడు కాదు. ప్రభునేసుక్రీస్తు చూచుచున్న దేవుడు. నువ్వు ఎలాంటివి నీ పేర్లు పెట్టుకుంటున్నావు, ఎలాంటి డ్రెస్ వేసుకుంటున్నావు? మురుస్తున్నాడు సేవకుడు ఒక్కొక్కడు భూమి మీద. సిగ్గు శరము లేదు పాస్టర్ అనుకుంటానికి. దేవుని సేవకుడైన జీవితము నీకుందా? సాక్ష్యము నీకుందా? బ్రతుకు నీకుందా? బైబిల్ సెలవిస్తుంది. ఆస్తుపాస్తులు ఉన్నవాడు పాస్టర్ కాదు, అన్నం వస్త్రాలు కలిగిన వాడే పాస్టరు, పాస్టరు, పాస్టర్ అని పరిశుద్ధ గ్రంథం బైబిల్ బోధిస్తుంది. జాగ్రత్తగా సేవకులారా, జాగ్రత్తగా పాస్టర్లారా, ప్రభుయేసు క్రీస్తు రెండో రాకడ రానంటాడు. ఇప్పుడు ఆస్తిపాస్తులను ప్రతి పాస్టర్కి నరకము తప్పదు. ఆస్తిపాస్తులను సేవకునికి అగ్నిగుండం తప్పదు. ఆస్తిపాస్తులైన సేవకునికి పాస్టర్కి నరకము, పాతాళము, అగ్నిగుండం సిద్ధంగా ఉన్నాయి. జాగ్రత్తగా సుమి, ఇప్పుడన్నా మారు మనసు పొంది లోకాశ విడిచిపెట్టు, పాపాన్ని విడిచిపెట్టు, లోక కోరికలు విడిచిపెట్టి ప్రభుయేసు క్రీస్తు కొరకు శ్రమపడు, శ్రమపడు, శ్రమపడి సువార్తను ప్రకటించు. సువార్త అంటే శ్రమతో కూడింది, కష్టంతో కూడింది, ఇరుకు ఇబ్బందులతో తొరిగింది సువార్త. సువార్త సేవ, సేవ అంటే అతని సేవకుడు పాస్టర్లు. ఈ రోజందరూ సుఖభోగాలకు అలవాటు పడి ఇక్కడ ప్రజల్ని మోసం చేస్తున్నారు, దేవుని మోసం చేస్తున్నారు, సైతాన్ని కూడా మోసం చేస్తున్నారు. జాగ్రత్తగా దేవుని సేవకులారా, అపొస్తలుల కార్య పరిశుద్ధ గ్రంథం పంతొమ్మిదో అధ్యాయము పదహైదో వచనం చదవండి. నేను యేసును ఎరుగుదును, పౌలు కూడా ఎరుగుదును అని సైతాన్ చెప్తుంది. ఈ లోకంలో నీ సేవంతా కూడా సైతాన్ ఎరుగుతుంది. నీ జీవితం నా జీవితం, నీ బ్రతుకు నా బ్రతుకు. క్రీస్తు కొరకు బతుకుతున్నావా? ఎలాగ బతుకుతున్నావు సేవకుడా? నీ బ్రతకేంటి? నీ సాక్ష్యం ఏంటి? ఒక్క సేవకునికి సాక్ష్యం సరిలేదు. ఈ రోజు భూమి మీద బతుకున్న పాస్టర్ పాస్టర్ అని తొలగి సాక్ష్యం సరిలేదు. అన్యుల మధ్యన అవమాన పాలు, అన్యుల మధ్యన యేసు ప్రభునామం దూషణ పాలవుతుంది, ఎక్కిరించబడుతుంది. చాలా మంది పాస్టర్లు మీటింగ్లు పెడుతున్నారు, పోస్టర్లు ఏసు అనే పేరు లేదు. పేరు ఏసు అనే రెండు అక్షరాల పేరు పాంప్లెట్లు పట్టదా? ఫోటోలు, పెద్ద పెద్ద ఫోటోలు, పెద్ద పాస్టర్ అంట, ప్రార్థన పరుడు అంట, దయ్యాలను ఎలగొట్టే వరమంట, స్వస్థతపరిచే వరమంట. యేసు ప్రభు కదండి దయ్యాలను ఎలగొట్టినా స్వస్థతపరిచేది యేసు ప్రభు కదండి, ప్రార్థన చేసేది యేసు ప్రభు కదా. నీవు ఎవరికి ప్రార్థన చేస్తున్నావు? యేసు ప్రభుకే కదా ప్రార్థన చేసేది. నీ ప్రార్థనకి నా ప్రార్థనకి జవాబిచ్చేది యేసు క్రీస్తే కదా. మరి ఆయన పేరు లేదు, ఆయన పేరు లేకుండా చేస్తున్నారు పాస్టర్లు. నేను పాంప్లెట్ చూడండి, నా పాంప్లెట్, నా పోస్టర్లు చూడండి, నేను వేసే పెళ్లి పత్రికలు చూడండి. యేసు ప్రభు పేరు లేకుండా పాంప్లెట్ చెయ్యను, యేసు ప్రభు పేరు లేకుండా పోస్టర్లు చెయ్యను, యేసు ప్రభు పేరు లేకుండా పెళ్లి పత్రికలు చెయ్యను చేయను. నా పెళ్లి పత్రికలు చూడండి, నా పాంప్లెట్ చూడండి, పోస్టర్లు చూడండి. యేసు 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 అనేది ఏడు చోట్ల పెడుతుంది. యేసు ప్రభు నామం ఎచ్చవలసింది, మనం తగ్గవలసి వచ్చింది. వీళ్ళ ఫోటోలు పెద్ద పెద్ద ఫోటోలు, పెద్ద పెద్ద పేర్లు, డిగ్రీలు, బిరుదులు, డాక్టర్ అని, పిహెచ్డి చేసినాడని ఎవడు చెప్పారా మీకు? సోమరన కాదు పాస్టర్ ద్వారా. ఒట్టి మానవుడు, మానవుడు. యేసు ప్రభు దయ వలన బతుకుతున్నావు, ఆయన పేరు చెప్పి బతుకుతున్నావు, ఆయన పేరు మీద ఆస్తులు సంపాదిస్తున్నావు, ఆయన పేరు మీద కార్లు సంపాదిస్తున్నావు, ఆయన పేరు మీద ఇల్లు సంపాదిస్తున్నావు, ఆయన పేరు మీద బంగారు సంపాదిస్తున్నావు. దళితుడనే సేవకుడా, సిగ్గు శరముందా? యేసు క్రీస్తు ప్రభు వారు నీ కొరక నా కొరక దిగంబరికి లోకానికి వచ్చాడే.
ఏమైనా ఆలోచన ఉందా? ప్రభునేసుక్రీస్తు ఆయన జన్మించినప్పుడు బట్టలు లేదు. యేసుక్రీస్తు ప్రభు నీ పాపముల కొరకు, నా పాపముల కొరకు సిలువలో మరణించినప్పుడు బట్టలు లేవు ఆయనకి. చెప్పండి, సృష్టికర్తని దేవుడే నేనా? సర్వశక్తి గల దేవుడే నేనా? ఆయన సేవ చేస్తున్నాం, ఆయన సేవకుడని యేసయ్య నామాన్ని దూషణ పాలు చేస్తున్నారు ఒక్కొక్క పాస్టర్, ఒక్కొక్క క్రైస్తవుడు. క్రైస్తవుడు క్రైస్తవుడు ఏం క్రైస్తవుడు నేను? విశ్వాసం లేని క్రైస్తవుడు, ప్రార్థన జీవితం లేని క్రైస్తవుడు, ఆరాధన జీవితం లేని సేవకుడు. క్రీస్తు కొరకు బతుకుతున్నావా? అన్యుల మధ్యన వ్యభిచారాలు చేసి, దొంగతనం చేసి, మోసాలు చేసి, జైలు పాలై, కోర్టు పాలై నేను సేవకునని మురుస్తున్నావా? సిగ్గు శరముండాల. యూట్యూబ్ ఛానల్ చూడలేకపోతున్నాండి. గొడవలు గొడవలు, ప్రతి చర్చిల గొడవలే, ప్రతి పాస్టర్లలో గొడవలే. పదవులు కావాలి, చైర్మన్, సెక్రటరీ పదవుల కొరకు పీకిలాడము, తనుకోవడము, కలుదాపడం, మందికి అనేకులకి డబ్బులు పంచడం, ఇదండి సేవ. యేసు ప్రభు సేవ ఉచితమైనదండి. ప్రభునేసుక్రీస్తు దేవుని సేవకుడిగా బతుకు. యేసు ప్రభు దేవుని సేవకుడిగా చచ్చిపో. అన్నము లేకుండా చచ్చిపో, వస్త్రాలు లేకుండా చచ్చిపో, ఇల్లు వాకిలు లేకుండా చచ్చిపో. నిత్య జీవము దొరుకుతుంది పరలోక రాజ్యం. ఇక్కడ బంగారు నగలతో అంటే నీకు పరలోకం లేదు. ధనవంతుడు పరలోకము చేరనే చేరని యేసు ప్రభు చెప్పాడు. సిగ్గు శరముంది ఎగిరెగిరి ప్రసంగాలు చేస్తున్న సేవకులాగా ఉపాస ప్రార్థన చేస్తున్నారు. ఉపాస ప్రార్థన, నీ ఉపాస ప్రార్థన ఎవరినాలండి? యేసు ప్రభు నీ ప్రార్థనకి ప్రతిఫలం ఇస్తాడా? ప్రార్థనకి జవాబు ఇస్తాడా? చెప్పండి. చాలా బుద్ధి జ్ఞానం లేని సేవ చేస్తున్నారు, సిగ్గు శరం లేని సేవ చేస్తున్నారు. భూమి మీద ఈరోజు బతుకున్న పాస్టర్లందరూ కూడా మారు మనస్సు పొందండి. మీ గుణ లక్షణాలు, మీ ఆలోచనలు విడిచిపెట్టండి, క్రీస్తును అనుసరించండి. దేవుని సేవకులారా, విశ్వాసులారా, క్రైస్తవులారా, బతుకున్న మనుషులారా, అపోస్తుల కార్యం పంతొమ్మిదో అధ్యాయము పదహైదు వచ్చిన, నేను యేసును గుర్తెరుగుదును, పౌలు కూడా ఎరుగుదును ఎరుగునని సైతాన్ చెప్తుంది సాక్ష్యం. నీ సాక్ష్యం నా సాక్ష్యం కూడా సైతాన్ని క్లియర్గా తెలుస్తుంది. సృష్టికర్తని దేవుని కూడా క్లియర్గా తెలుస్తుంది. నువ్వెంత దొంగతనంగా వ్యభిచారం చేసినా, మోసం చేసినా, తప్పుడు పని చేసినా, అన్యాయం చేసినా, ఎంత దొంగతనంగా బ్యాంకులలో డబ్బు దాబెట్టినా తెలుస్తుంది, తెలుస్తుంది. అందరూ మారు మనసు పొందండి. వాక్యాన్ని ముగిస్తుంటున్నాను. వాక్యం వింటున్న దేవుని బిడ్డలారా, అందరూ కూడా ప్రభువైన యేసుక్రీస్తు నామములో వందనాలు, వందనాలు, వందనాలు.